విజయవాడ సిటీలో రీజనబుల్ బడ్జెట్లో మీరు ఒక లగ్జరీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా అండి? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ ఫ్లాట్ మీకు నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటే ఉంటుందండి. మీకు ఇండిపెండెంట్ హౌస్ ఉన్నట్టే ఉంటుందండి. ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి తాడిగడప ఏరియా అండి. చాలా లగ్జరీగా అయితే ఈ ఫ్లాట్ డిజైన్ చేశారండి. తాడిగడప ఇప్పుడు విజయవాడలో చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఈ ఏరియాలో మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే మిస్ కాకండి అండి. మీకు ఇలా సపరేట్గా పూజా రూమ్ కూడా వచ్చిందండి. ఫ్లాట్ ఇంటీరియర్ అంతా మంచి క్వాలిటీ మెటీరియల్తో చాలా లావిష్గా అయితే చేయించారండి. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి total 1750 SFT, plinth area 1450 SFT and UDS వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి 70 ల్యాక్స్ చెప్తున్నారండి. విత్ కబోర్డ్స్, నెగోషియబుల్ అండి. ఈ ఫ్లాట్కి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు స్టాండ్ అలోన్ ఫ్లాట్స్ ఫ్లోర్కి ఒకటే వచ్చేది ఈ బడ్జెట్లో అయితే ఎక్కడ రావట్లేదండి. మీకు విత్ కబోర్డ్స్ 70 ల్యాక్స్ చెప్తున్నారండి. అది కూడా నెగోషియబుల్ అండి. ఈ ఫ్లాట్స్కి మీకు approved plan, loan facility, lift and car parking కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.
మీకు కనుక ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.